Hi friends, good evening. Welcome to Ramalaxmi Lali pooji. ఈరోజు అయితే మేము గుడికి వెళ్తున్నాం. నేనైతే స్కూల్ నుంచి వచ్చేసా. ఈరోజు అయితే నేను ట్యూషన్కి వెళ్ళా, గుడికి వెళ్తున్నాము. మా మమ్మీ అయితే దీపం పెట్టేసింది, చూపి. మా డాడీ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేను, మా మమ్మీ, మా చెల్లి వెళ్తున్నాం. మా మమ్మీ అయితే ఇక్కడ దీపం పెట్టేసింది. మా మమ్మీ, మా చెల్లి అయితే అలా రెడీ అయ్యారు. పూజ, హాయ్ చెప్పు. నేను కూడా మ్యాచింగ్ వేసుకున్నా. గుడికి వెళ్ళాక అప్పుడు మళ్ళీ కలిసి. ఫ్రెండ్స్, మేమైతే శివాలయానికి వస్తాము.
నన్ను చూపించు, గుడిని చూపించు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. శివాలయం ఇదే. లోపలైతే సరిపోతుంది. మేము ఇంటికి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. పూజీ, హాయ్ చెప్పు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇంటికి వచ్చేసాం. పూజిత, హాయ్ చెప్పు. Very good mummy.
నడు నడు.
పడిపోతుంది పిల్ల.
మేమైతే గుడి నుంచి ఇంటికి వచ్చేసాం. ఇప్పుడు మా మమ్మీ అయితే ఇడ్లీ ఇంకా మేం చట్నీ,
శనగపిండి.
బొంబాయి చట్నీ. ఇది ఇవాళ మా టిఫిన్. Okay, bye bye friends. ఇప్పుడుతో మా వీడియో ఎండ్ చేస్తున్నాం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.